అందరికీ నమస్కారం. దీపావళి రోజు దీపాలు వెలిగించే సరైన విధానం ఏంటి? దీపావళి రోజున ప్రతి ఇంట్లోనూ దీపాలు తప్పనిసరిగా వెలిగిస్తారు. అయితే దీపావళి రోజున దీపాలు వెలిగించేందుకు ఓ పద్ధతి ఉంది. దీపావళి రోజున లక్ష్మీ గణేష్ పూజల్లో దీపాలను నేరుగా నేలపై ఉంచకూడదు. ఏదైనా ఆసనం లేదంటే ఆకు లేదంటే అక్షతలు ఉంచి దీపం వెలిగించాలి. అలాగే దీపాన్ని ఒక పవిత్ర రూపంగా భావించి పూజిస్తారు. అలాంటి దీపంలో నూనెను నిండుగా వేయడం కూడా సరైనది కాదని చెబుతున్నారు. దీనివల్ల అది పొంగి నూనె బయటికి వచ్చే అవకాశం ఉంది. ఇది దైవశక్తికి అవమానంగా భావిస్తారని నిపుణులు అంటున్నారు. దీపాల నుండి నూనె వృధాగా కిందకి పడిపోవడం అంటే ధనం వృధా కావడం వంటిది. ఇది లక్ష్మీదేవికి అప్రీతికి సంకేతం. దీపంలో నూనె పొంగడం వల్ల ఆర్థిక నష్టాలు, ఒడిదుడుకులు తప్పవని అంటున్నారు. అలాగే దీపావళి రోజున ఆరోగ్యానికి చిహ్నంగా తూర్పు దిశలో, ధనానికి ఉత్తర దిశలో దీపం వెలిగించాలని చెబుతున్నారు. నేతి దీపంతో పత్తి వత్తిని ఉంచి వెలిగించాలని చెబుతున్నారు. నూనె దీపంలో ఎర్రదారం పత్తిని ఉపయోగించాలంటున్నారు. అంతేకాదు, దీపావళి రోజున పగిలిన పాత దీపాలను వెలిగించకూడదని చెబుతున్నారు. ఇకపోతే 5 రోజుల దీపావళి పండుగలో మొదటి రోజు ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ఆశ్వీజ మాసంలోని కృష్ణపక్షం చీకటి పక్షం త్రయోదశి రోజున మరణానికి అధిపతి అయిన ధర్మరాజు పేరుతో యమదీపం వెలిగిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ధనత్రయోదశి తిథి 2025లో అక్టోబర్ 18న మధ్యాహ్నం 12:18 ప్రారంభమవుతుంది. 19న మధ్యాహ్నం రాత్రి 1:51 ముగుస్తుంది. కాబట్టి యమదీపం అక్టోబర్ 18వ తేదీన శనివారం వెలిగించాలని నిపుణులు సూచిస్తున్నారు. అసలు యమదీపం అంటే ఏంటో కూడా వివరిస్తారు. యమదీపాన్ని ఎల్లప్పుడూ దక్షిణం వైపు చూస్తూ వెలిగించాలి. దక్షిణ దిశను యమధర్మరాజు దిశగా పరిగణిస్తారు. ఆ దిశలో దీపం వెలిగించడం వల్ల యముడు సంతోషిస్తాడు, అన్ని భయాల నుంచి ఉపశమనం కలిగిస్తాడు. మరి యమదీపం వెలిగించడానికి కూడా కొన్ని నియమాలు పాటించాలి. యమదీపం నాలుగు వైపులా ఉండాలి. 4 ఒత్తులతో వెలిగించాలి. యమదీపం వెలిగించేందుకు నువ్వుల నూనె లేదా ఆవ నూనెను ఉపయోగించాలి. దీపం వెలిగించిన తర్వాత దానిని ఇంటి బయట దక్షిణం వైపు పెట్టాలి. దీపం వెలిగించేటప్పుడు కుటుంబ సభ్యులందరూ దీర్ఘాయుష్యుతో జీవించాలని, అన్ని కష్టాల నుంచి విముక్తి పొందాలని ప్రార్థించాలి. యమదీపాన్ని ఇంటి బయట దక్షిణ దిశలోనే పెట్టాలి. ఈ దీపాన్ని దానం చేయడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు ఉంటాయని అకాల మరణ భయం ఉండదని నమ్ముతారు.